లిక్కర్ స్కామ్ అనే ఒక దాన్ని స్టార్ట్ చేసి వైసీపీ మీద, వైసీపీ నాయకుల మీద కేవలం బురద చల్లేందుకు, ప్రజల్లో వీళ్ళందరూ కూడా అవినీతి పరులు అనేందుకు, అవినీతి పరులని చూపించేందుకు మాత్రమే కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిందే. కానీ ఈ స్కామ్ నిజంగా జరిగిందా, ఈ స్కామ్లో ఎవరెవరు నిందితులు, వాళ్ళని ఎలా అరెస్ట్ చేయాలి, వాళ్ళకి సంబంధించిన ఆధారాలు ఏమిటి, అదంతా కూడా ప్రభుత్వం దగ్గర ఏమి లేవు. సిట్ అధికారులు కూడా ఈ విషయంలో ప్రతిసారి బోల్తా పడుతూనే వచ్చారు. అయితే లిక్కర్ స్కామ్ జరగలేదా అని కొంతమంది ఆల్రెడీ ఇంత వార్తలు వస్తున్నాయి, లిక్కర్ స్కామ్ జరగకపోవడం ఏంటి అది ఇది అని అంటున్నారు. లిక్కర్ స్కామ్ అనేది, లిక్కర్ అనేది ఒక స్కామ్. ప్రతి ప్రభుత్వం లిక్కర్కి సంబంధించి ఎంతో కొంత అవినీతి పాల్పడుతూనే ఉంటుంది. ఎందుకంటే అధికంగా ఆదాయం వచ్చేది, ప్రజలు ఏమాత్రం పట్టించుకునేది. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, వచ్చే ప్రభుత్వం అయినా ఏదో ఒక రూపేణ అందులోంచి ఎక్కువ డబ్బు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఇది జరిగింది అని చెప్పడానికి ఏం లేదు. అయితే ఏదైతే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి సంవత్సరం పాటు జైల్లో పెట్టి మోడీ ప్రభుత్వం అతన్ని జైల్లోనే ఉంచగలిగిందో, సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇక్కడ మనం లిక్కర్ స్కామ్ పేరుతో అరెస్ట్ చేసి ఒక సంవత్సరం పాటు జైల్లో ఉంచగలిగితే తను శాశ్వతంగా చెడ్డ పేరు తెచ్చుకొని పూర్తి స్థాయిలో ఇరుక్కుపోతాడని చెప్పి ఇక్కడ ఫస్ట్ ఆలోచన చేసింది కూటమి ప్రభుత్వం. కానీ ఆ తర్వాత 2-3 స్టెప్పులు అర్థమైంది, కేంద్ర ప్రభుత్వం ఇది అడ్డగోలుగా వీళ్ళకి సహకరించదని ఒక ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, వీళ్ళ చేతుల్లో ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి ఆధారాలు వీళ్ళు సంపాదించలేరు. ఎందుకంటే ఈ సిస్టమే అంతుంది. అటు చంద్రబాబు నాయుడు టైంలో జరిగినా వీళ్ళు సంపాదించలేరు, ఈ టైంలో జరిగినా సంపాదించలేరు. ఎందుకంటే అది లిక్కర్కి సంబంధించి వీళ్ళకి వీళ్ళే ఒక విధానాన్ని రూపొందించుకొని బయట వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసేసుకుంటారు, అది జరిగిపోతుంది. అయితే ఈ స్కామ్లో అనేక మందిని అరెస్ట్ చేసి 90 రోజులు గడిచింది కనుక ఇప్పుడు ఛార్జ్ షీట్ వేసింది సిట్టు. ఈ ఛార్జ్ షీటులో 21 అంశాలు చాలా తప్పులు తడకగా ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరం మీరు ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టు న్యాయమూర్తి సిట్కి మెమోరాండం ఇచ్చారు, 3 రోజుల్లో దానికి వివరం ఇవ్వండి అని. అంటే వీళ్ళు ఛార్జ్ షీట్ ఎలా ఉందంటే కోర్టుకు సమర్పించాల్సిన ప్రతిదీ కూడా ఒక చక్కటి డాక్యుమెంట్ రూపంలో ఉండాలి. ఎవరన్నా విచారించాను ఒక కాగితం, ఇదిగో ఇతన్ని విచారించాం, ఈ విషయాలు చెప్పాడు, ఈ విషయాల్లో మేము వీటికి కన్ఫర్మ్ అయ్యాం, వీటికి సంబంధించి ఫర్దర్ విచారణ ఇదిగో ఇలా స్టార్ట్ చేశాం, ఇతను పలానా సెక్షన్ ప్రకారం నిందితుడు, ఇతనికి ఈ సెక్షన్ల ప్రకారం ఇతనికి ఎంత శిక్ష పడాలి, కనుక మీరు ఈ కన్సిడర్ చేసి తనకి ఎంత శిక్ష వేయండి అని చెప్పి వీళ్ళు అడగాలి. అసలు వీళ్ళు ఛార్జ్ షీట్లో టోటల్గా ఎన్ని రాసి కూడా చిట్ట చివరికి జడ్జి గారిని ఏం చేయమంటారో అని ఆ ప్రేయర్ పోర్షన్లో వీళ్ళు ఏం రాయలేదని చెప్తున్నారు. అంటే ఇదిగో వీళ్ళందరూ నిందితులు కనుక వీళ్ళకి శిక్ష వేయండి పలానా సెక్షన్ల ప్రకారం అని కూడా వీళ్ళు రాయలేదు, వీళ్ళు ఒక స్టోరీ రాసి ఇచ్చేశారు. సో ఈ తప్పుల తడక ఛార్జ్ షీట్ అనేది వీళ్ళ ఒక నెలల తరబడి చేస్తున్న విచారణ యొక్క దీన్ని అద్దం పడుతుంది. వీళ్ళు 300 మందిని విచారించారని చెప్తున్నారు. ఆ 300 మంది డాక్యుమెంట్లు కావాలి, ఎవరిని ఎందుకు విచారించారో కావాలి, వాళ్ళని విచారించడానికి కారణం ఏమిటి, వాళ్ళకి కేసుకున్న సంబంధం ఏమిటి, ఇలా అనేక విషయాలు ఎంటర్ అవుతాయి. సో వీళ్ళంతా కేవలం కథలల్లారు, అయిపోయింది. ఈరోజు 90 రోజులు అయిపోయింది కనుక వాళ్ళకి డిఫాల్ట్గా నిందితులందరికీ కూడా బెయిల్ వస్తుంది. అందులో బాలాజీ గోవిందప్ప బెయిల్కి అప్లై చేసుకున్నాడు, మిగతా వాళ్ళు కూడా ఈరోజు అప్లై చేసుకుంటారు. ఇప్పటికి కూడా ఈ సిట్టు ఈ విషయాన్ని వదిలేసి చేతులు ఎత్తేస్తుందా, లేదంటే నిందితులకి బెయిల్ రాకుండా ఉండటానికి మరో ఎత్తుగడ ఏదన్నా వేస్తుందా చూడాలి.